అక్కడ ఒకసారి అలా నడుద్దామా?
6 గేట్ అండి, ఇది 11 అండి. ఇది అక్కడ 6, 7, 8 అండి.
అదే
ఒకసారి వెళ్దాం సార్ అక్కడికి.
ఎన్ని ఓపెన్ చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు 6, 7, 8, 11 అండి. అంటే ప్రోటోకాల్ ప్రకారం ముందు 6 ఓపెన్ చేస్తాం సార్ సెంటర్ గేట్లు. ఎందుకంటే ముందు 6, 7 ఓపెన్ చేశాక ఇప్పుడు 11,
3 ఓపెన్ చేశారా?
6, 7, 8, 11 అండి, 4 అండి, 4 గేట్లు.
4. ఎంత డిశ్చార్జ్ అవుతాయి వాటర్?
అంటే మన ఇన్ఫ్లోని బట్టి, అంటే ప్రస్తుతం అయితే కొంచెం తక్కువ తీసుకుంటున్నారండి. ఒక 40 అట్లా తీసుకుంటా ఉన్నారు, 40,000 క్యూసెక్. తర్వాత పొజిషన్ బట్టి, అంటే ఇంకా మనకి ఇక్కడ పొజిషన్ కూడా ఉందండి, ఇంకా
ఇంకా 10 ఉంది కదా, 10 10 దాకా ఉంది, 15 దాకా ఉంది.
20 దాకా ఉందండి. మార్నింగ్ 193 అండి.
అంటే మనకేంటంటే ఈ నీళ్లు రాయలసీమలో రిజర్వాయర్స్ అని లాస్ట్ టైం కంటే ఇప్పుడు మీకు అక్కడ కండలేరు, సోమశిల వాళ్ళు క్రాప్ ఉంది, దానికి ఒక 30-40 TMC నీళ్లు కావాలి.
అవును అవును అవునండి, అవసరం
అవి సముద్రంలోకి
ఇది లేదండి. అటు వెళ్దాం అండి, అటు వెళ్దాం. 8 అండి, 8. ఇదంతా కూడా లాస్ట్ టైం కృష్ణా వాటరే సార్. ఇప్పుడు సోమశిల దగ్గర కండలేరు ఉన్నది, ఇప్పుడున్న ప్రజెంట్ స్టోరేజ్ వాటర్ ఉన్నది కూడా అప్పుడు కృష్ణా వాటర్ అండి అదంతా.
అంటే నాకేంటంటే ఎట్టి పరిస్థితిలో మీరు ఈసారి ట్రయల్స్ డిఫరెంట్గా ఉండాలి.
సార్ 1 మంత్ బిఫోర్ కూడా అయింది సార్ లాస్ట్ టైం.
పంటలు 1 month before ఏమన్నా మిమ్మల్ని
అవునండి,
రెయిన్ వాటర్తోని ఈ క్రాప్ వచ్చేసి మళ్ళీ రిజర్వాయర్స్ కళకళలాడాల.
అవును సార్.
నెక్స్ట్ రబీ అంతా only you are going to give dry.
sir ఇక్కడ ఓపెన్ అయింది 6 6 ఆడి దగ్గరికి వెళ్దాం.
చెప్పలేము.
అదే 5 minutes పడుతుంది.
నమస్కారం.
సార్ మాకు ఇది సార్, ఇది ఒకటి శ్రీశైలంలో ఒక బోర్డు మెంబర్ కావాలి సార్.
ఎటు
ఒకటి మధ్యమడుగు మాచర్ల మధ్యమడుగు మధ్య బ్రిడ్జ్ సార్. ఇది మీరు కొంచెం రికమెండ్ చేస్తూ వస్తారు sir. Inter state connecting bridge sir అది. ఎప్పటి నుంచో ఈ పబ్లిక్ అటువైపు మాచర్లకు మాకు దగ్గర సార్. ఆ బ్రిడ్జ్ కనెక్టింగ్ చేస్తే ఈజీగా అయింది సార్.
ఎక్కడి నుంచి?
అటు Madhyamadugu village sir, last village. అక్కడ మాచర్ల ఉంటుంది సార్.
మాచర్లకి.
మాచర్ల బోర్డు సార్.
మేము అచ్చంపేట లేకపోతుంది, ఇప్పుడు మాచర్ల లేకపోతుందా?
మాచర్ల దగ్గర సార్. బ్రిడ్జ్ చేస్తే మాకు ఆల్మోస్ట్ 35-40 కిలోమీటర్స్ సార్.
ఒక ఒక కాదు, ఒకప్పుడు దేవరకొండ ఉండేది, ఇప్పుడు డీలిమిటేషన్లో ఇది వస్తుంది. ఇప్పుడు
ఇది ఇంతకుముందు కూడా అచ్చంపేట సార్.
అచ్చంపేట అనేది అటు పోతాం.
దేవరకొండ మన నాగార్జున సాగర్ అటు పోతుంది. ఈ రెండు కొంచెం మీరు దయచేసి రికమెండ్ చేస్తే.
ఓకే అమ్మా, వేలోకి చేద్దాం.
చిన్న ఒక పులి బొమ్మ తీసుకున్నాం సార్.
ఓకే అమ్మా,
మేమంతా మీ ఫ్యాన్లో సార్.
నేను అందరూ కలిసే ఉన్నాం కదా, భవిష్యత్తులో కూడా.
సార్ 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 ఇక్కడ మా రాజశేఖర రెడ్డి అన్న మేము ఇద్దరం కలిసే ఉంటాం సార్, బ్రదర్స్ లాగానే.
That is good. నేను I'm very happy. ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకు వెళ్ళాలి.
అవును సార్, అవును సార్. మాకు బోర్డు మెంబర్ అయితే ఒకటి ఇస్తే ఇదంతా మా ఏరియాలో అక్కడ ఒకటి సార్.
నేను ఇమ్మండి, పక్కన ఉన్నారు కాబట్టి ఇమ్మంట చెప్తా.
బోర్డు మెంబర్ అడగడానికి వచ్చినావు కూడా.
కానీ మా తెలంగాణకి ఇచ్చినట్టు సార్, ఎందుకంటే అందరు ఇక్కడ నుంచి వస్తారు. ఇక్కడ ఒక బోర్డు వాళ్ళ ఏదో కొద్దిగా విజిట్ అంటే దర్శనం చేయించడం అంటే.
యా యా ఉంటాయి కదా, ఉంటాయి కదా. ఇప్పుడు మీకు ఈ టెంపుల్ మీకు ఏదైనా వస్తుందా?
ఏది సార్?
జోగులాంబ
జోగులాంబ మాకు రాదు సార్, అది అలంపూర్ సార్.
అలంపూర్కి వెళ్ళిపోతుందా?
మాకు మధ్యమార్గ ఆంజనేయ స్వామి టెంపుల్, ఉమామహేశ్వర టెంపుల్ సార్.
అది హోమేశ్వర టెంపుల్.
ఉమామహేశ్వర సార్. మా వాళ్ళందరూ కూడా ఫోటో తీయండి.
ఏ రా రా రా, బాగుందరా?
ఆ ఫోటో తీసుకో. చిన్నగా చిన్నగా చిన్నగా
రండి మా, ఈ పక్క పక్క రండి
చిన్నగా. రండి రండి మనోళ్ళు రండి.
నిదానం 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 నిదానం, లోపల రావద్దు, బయట ఉండు, బయట ఉండు, బయట ఉండు.
రండి రండి. Thank you అమ్మా, thank you, thank you అమ్మా. గుడ్, నేను చూసుకుంటాను. నమస్కారం.
సార్ రాజేందర్ అని ఇంతకుముందు టీడీపీలో ఉండే సార్.
తెలుగు యువత అధికార ప్రతినిధి ఉండే.
అని తెలుసు నాకు.
మీరు కూడా ఇంతకుముందు
సార్, మీకు తెలుసు, చాలా మాట్లాడినా.
బాగున్నారా?
ఇప్పుడు లైబ్రరీ చైర్మన్ సార్, నాగర్కర్నూలు జిల్లా Library chairman.
library chairman.
Okay, good.
మీకు మానాడు కూడా మీ ముందు మాట్లాడినా రెండు సార్లు స్పీచ్ మాట్లాడినా.
అవును, నాకు జ్ఞాపకం ఉంది, జ్ఞాపకం ఉంది,
అచ్చబడి వచ్చినప్పుడు మీకు welcome చెప్పి
జ్ఞాపకం ఉంది అన్నీ.
తెలంగాణ అంతా మీ అభిమానులు, మీ ఫాలోవర్స్ చాలా మంది సార్.
మనం ప్రజల కోసం చాలా చేసి ఇంకా చేయాలి, కలిసి చేయాలి. తెలుగు వాళ్ళు ఎక్కడ బాగుండాలి. చేద్దాం,
మీ డెవలప్మెంట్ ఇంకా అక్కడ ఉన్నాయి సార్, కణవాళ్ళు ఉన్నాయి.
చేద్దాం.
Thank you sir.
ఉమ్.
Parvati Bhramaramba సమేత మల్లికార్జున స్వామి దేవతా వరప్రసాద సిద్ధిరస్తు.
ఇంజనీర్లు అండి,
ఈఎన్సీ గారు
ఇంజనీర్స్, ఈఎన్సి సాయి ప్రసాద్
సాయి ప్రసాద్
లేడా?
ఏ నువ్వు జరుగు, ఓన్లీ డిపార్ట్మెంట్, ఓన్లీ డిపార్ట్మెంట్. నువ్వు జరుగు, జరగమంటే జరగాల.
మీరు ఈ పక్క రండి, కొందరు ఆ పక్క రండి. అది వస్తుందా?
ఓన్లీ డిపార్ట్మెంట్.
మీరు ఇద్దరు రండి. MLA, MP, collector. Okay, రైతులు రమ్మనండి. Good, historical, work it out. Thank you అండి, thank you, thank you అయ్యా.
ఉండండి మహిళ, మీరు నువ్వు నాకు ఇవ్వండి సార్.
రండి మా మహిళలు ఉండండి, ఉన్నారు కదా, రండి.
అమ్మా రా,
ఎంపీ గారు రమ్మనండి.
వచ్చేయి, పర్లేదు రా.
రండి. టైం టైం
ఇది మారిపోతూ ఉంటుంది నాకు క్లైమేట్.
బాగా.
నేను 4 కల్లా.
బిఫోర్ 4 స్టార్ట్ చేయాలి.